Hero Nagarjuna కు Telangana ప్రభుత్వం షాక్ ఇచ్చింది. అక్రమ కట్టడాలపై గవర్నమెంట్కు అందిన ఫిర్యాదులతో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూల్చివేత ప్రారంభించారు. ప్రస్తుతం అక్కడి దృశ్యాల దగ్గరే ఉన్నాం మనం. ఇక్కడ ఉన్న ప్రజల అభిప్రాయాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు Telangana ప్రభుత్వం ఈ నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూల్చివేస్తుంది అనేది నిజం ఇక్కడ జరుగుతుంది. దీనివల్ల ప్రజలకు ఏమైనా, సామాన్య ప్రజలకు ఏమైనా మంచి జరుగుతుందంటారా?
ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది మేడం. గత 10 రోజుల నుంచి మనం హైడ్రా అనే ఒక సంస్థ ఉన్నది, ఇవన్నీ కొన్ని ఇళ్ళు కూల్ చేస్తుంది అనేది మనం ఆల్రెడీ టీవీలో చూస్తున్నాం అండి. ఇప్పుడు నేను కూడా టీవీలో చూసే వచ్చానండి. ఇదిగో ఎన్టీవీ ఇట్లా అదే నాగార్జున ఎన్ కన్వెన్షన్ని కూలగొడుతున్నారు అని లైవ్లో చూసి, సరే నేను కూడా చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నిజమా కాదా తెలుసుకుందామని వచ్చానండి. ఇది నిజంగా చాలా మంచి విషయం అండి. ఇది ఎప్పుడో గత ప్రభుత్వాల్లో చేయాల్సి ఉన్నది, కానీ అప్పుడు చేయలేకపోయింది. సరే, నాయకుడు అనేవాడు ఎవరో ఒకళ్ళు ఉంటారు, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు, అంటే ప్రతి నాయకుడికి కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఆయన కొన్ని పనులు చేశారండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన కొన్ని పనులు చేశారండి. అట్లా కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన కొన్ని పనులు చేశారండి. Revanth Reddy గారు ఉన్నారు, ఏం చేసేది కూడా మంచి పని అండి. అంటే ఇది మటుకు చేయటం వల్ల ఈ చెరువులు ఏవైతే ఉన్నాయో చెరువులు ఆక్రమించడానికి ఇంకా తగ్గించగలిగితే మటుకు మనకి ఇప్పుడు ఏవైతే 1000 నుంచి 1500 అడుగుల్లో మనకి బోరు నీళ్ళు వస్తున్నాయో దాని యొక్క వాటర్ లెవెల్స్ అయితే పెరుగుతాయండి. ఇవి చెరువుల చుట్టుపక్కల కూలగొట్టడమే కాకుండా ఈ చెరువును కూడా మొత్తం సంరక్షించి దీన్ని పూర్తిగా ఎంతైతే వైశాల్యం ఉందో అంత వైశాల్యాన్ని పూర్తిగా గవర్నమెంట్ ఆధీనంలో తీసుకొని దీన్ని బాగుపరచాలండి. అప్పుడు కనీసం ఈ రైనీ సీజన్ కాకుండా నెక్స్ట్ వానాకాలానికైనా దాని యొక్క కెపాసిటీ పెరిగేసి వాటర్ లెవెల్స్ పెరుగుతాయని నేను అనుకుంటున్నాను.
చాలా మంది రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ వ్యాపారవేత్తలు వీళ్ళందరి దగ్గర అక్రమంగా చాలా భూ కబ్జాలు చేసి అక్రమాలు నిర్మించారు. అది ఇది అనేది ప్రస్తుతం చాలా రోజుల నుంచి ఉంది సార్. ఇది ఇప్పుడు Revanth Reddy గారు ఈ యొక్క స్టెప్ వేశారు. ఇది ఇలాగే సాగించితే Revanth Reddy గారి మీద నెగిటివ్గా ఏదైనా వచ్చేది ఉంది అంటారా? ప్రజలను, సామాన్య ప్రజలకైతే ఇది మంచి జరుగుతుంది.
ఎవరికి రాదండి. ఆల్రెడీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు గత ప్రభుత్వాలు కూడా చేయాలి, కానీ మనకెందుకులే, ఎందుకంటే వాళ్ళవి కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ మనకెందుకులే అనేది వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళకి ఆలోచన రాలేదు. ఎందుకంటే ఇది సహజమే కదా. ఇవాళ చూడండి, లంచగొండితనం కూడా మామూలే కదా, ఏది అంతే. ఇప్పుడు సామాన్య ప్రజలే ఎవరైనా ప్రోత్సహిస్తున్నారు, ఏ వాడికి 100 200 ఇచ్చేసి మామూలుగా పని చేయించుకోమని ఆ రకంగా ప్రోత్సహించారు. కానీ అడిగించేది ఎవరు? పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు? అట్లా సాహసించి ముందుకొచ్చి చేసిన వాళ్ళని ఎవరైనా సరే అప్రిషియేషన్ చేస్తారు. అది ఏ గవర్నమెంట్ అని కావచ్చు, ఏ నాయకుడు అని కావచ్చు, ఏ సీఎం అని కావచ్చు అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు ఆయన విజన్ పెట్టేసి 2020 విజన్తో అప్పుడు హైటెక్ సిటీ అంటే అప్పుడు ఎవరికి తెలియదు. మరి ఈరోజు కళ్ళ ముందు చూస్తున్నారు ఎంత డెవలప్ అయిందో. అలానే ఇప్పుడు దీని హైడ్రా అనేది ఒక ఈయనకి Revanth Reddy గారికి చెందుద్ది. ఆయన మార్కు ఇంకో 50 సంవత్సరాలు విన కూడా ఉంటుందండి.
ఇది రోల్ మోడల్గా తీసుకొని దేశం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయాలని నా యొక్క అభిప్రాయం.
ఇలాంటి అక్రమ కట్టడాల కూల్చివేత వల్ల సామాన్య ప్రజలకు మంచి జరుగుతుంది అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. Revanth Reddy ప్రభుత్వాన్ని ప్రజలు అభినందిస్తున్నారు.